ఓం గం గణపతే నమః. నమస్తే అండి. మనం ఈరోజు ఈ వీడియోలో మహాశివ పురాణంలో తెలుపబడిన శివలీలైన వంటి కపిల మహర్షి యొక్క అవతారం గురించి తెలుసుకుందామండి. ముందుగా ఆ కమి కపిల మహర్షి అవతారం ఎలా ఉద్భవించి అవతరించిందో తెలుసుకునే ముందు మా ఛానల్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నానండి. ఇక వివరాల్లోకి వెళదామా మరి? వెళ్ళే ముందు మనము కపిల మహర్షి అవతారం గురించి ఒక శివస్థుతి అనమాట. యోగినాం గురుమాచార్యం యోగగమ్యం సనాతనం సంసారతారణం రుద్రం బ్రాహ్మణం బ్రాహ్మణోపం. మహాపద్మమునందు ఆసీనుడైన పద్మసంభవుడు ఓంకార జపతపస్సులో నూరు సంవత్సరాలు గడిచిపోయాయండి. అతడి ఓంకారనామ జపశబ్దము తీవ్రమై యోగ నిద్రలో ఉన్న విష్ణువును మేల్కొల్పిందనమాట. విష్ణువు తపస్సు ద్వారా తనకి లభించిన దివ్య దృష్టితో సర్వం గ్రహించేశారు. తన నాభి పద్మం నందు జన్మించిన వాడు తన పుత్రుడు అని గ్రహించారనమాట. ఆ సమయంలో పరమేశ్వరుడు ఆధీనంలో ఉన్న సత్వ రజ సప్తో తమోగుణములు, తన్మాత్రములు, అహంకారం, పృథ్వీ, వాయువు, అగ్ని, ఆకాశములు, పంచభూతములు, పంచకర్మేంద్రియాలు, పంచజ్ఞానేంద్రియాలు సహా మొత్తం ఇరవై నాలుగు తత్వములు విష్ణువశమయ్యాయన్నమాట. ఈ శక్తి ఈ శక్తులన్నీ పొందిన నారాయణుడు సమస్త విశ్వమును పరిపాలించి పోషించగల శక్తివంతుడయ్యారనమాట. ఇలా సర్వస్థితి కర్ కర్తృత్వమును పొందిన విష్ణువు తక్షణము పద్మసంభుడు ఎదుట ప్రత్యక్షమై కుమారా అని పలకరించాడనమాట. అప్పుడు హిరణ్యగర్భుడు ఆ పలకరింపుతో మేల్కొని తన ఎదుట తన వలె చతుర్భుజ పట్టు పీతాంబరాయి నిలిచిన కృష్ణ విష్ణువుని ఆశ్చర్యంగా చూస్తూ, ఎవరు మీరు? ఓంకారనాథ మూలపురుషుడు మీరేనా అని ప్రశ్నించాడు. విష్ణువు మందహాసం చేసి, నా పేరు నారాయణుడు, నన్ను మహావిష్ణువు అని అంటారు. నా నాభి నుండి ఉద్భవించిన మహాపద్మమునందు జన్మించిన నీకు తండ్రి నేను అని చెప్పారన్నమాట. పద్మసంభవుడు అతడిని ఎగాదిగా చూసి, నా తండ్రివా? నాకున్న స్మృతి ప్రకారం నేను ఒక మహాతేజస్సు నుండి సృష్టించబడి సృజించబడిన ఈ మహాపద్మనందు జార విడవబడ్డాను. నా ఉద్భవనకు కారణమైన ఆ మహాతేజస్సు మూలం తెలుసుకోవటానికి తపస్సు చేస్తున్నానే నేను. నా పూర్వజన్మ స్మృతి ప్రకారం నువ్వు నా తండ్రివి కావే, నీవే నా తండ్రివైతే సాక్ష్యం చూపించు అన్నాడు అహంకారంతో.
జీవులకి పూర్వజన్మ జ్ఞానం గుర్తించ గుర్తించడం ఎంత ప్రమాదమో గ్రహించిన నారాయణుడు చటుక్కున పద్మసంభవుడు బొడ్డు కోసేశాడనమాట. ఆ విధంగా పద్మనాభుడి నాభి కాండంతో అనుసంధానమైన కాండం తెగిపోవడం వల్ల పద్మనాభుడు పూర్వ జ్ఞాన స్మృతిని కోల్పోయాడు. అవిద్య అతన్ని ఆవహించిందనమాట. మాతృభర్గ గర్భం నుండి భూమిపై పడిన జీవికి బొడ్డు కోయటం, జంతువులకి మాయ తొలగించడం అన్న ఆనాటి నుంచి వాడుకైందనమాట. బొడ్డు కోయటానికి పద్మసంభవుడు అవిద్య ప్రభావంతో మిడిసిపడుతూ, ఓయి నారాయణ, బొడ్డు కోయటం వల్ల అనమాట. ఓయి నారాయణ, నీవెవరివో ఇప్పుడు నాకు అర్థమైంది. నాకంటే ముందు పుట్టినవాడివి. ఆ అర్హత ఆ అర్హతను అడ్డు పెట్టుకుని నాకు తండ్రిని అని చెప్పుకుని నాపై ఆధిత్యం ఆధిపత్యం చెలాయించాలని చూస్తున్నావు. అది సాగనే సాగదు. నువ్వెవరు, నేనెవరు? బొడ్డు కోసి నీకు నాకు మధ్య గల సంబంధాన్ని కూడా తెంచేశావు. ఇక తండ్రి ఏంటి, కొడుకేంటి? పో పో, ఈ మహాపద్మం నాది అన్నాడు అహంకారంతో. నారాయణుడు ఆగ్రహించి, ఓరి బొడ్డు కోతతో ప్రేగుబంధాన్ని తెంచుకొని తండ్రివైన తండ్రినైన నన్ను నిందించినందుకు ఫలితము అనుభవింతువుగాక. నీవు సృష్టించే జీవులన్నీ బొడ్డుకోతతో అనుబంధాలకు దూరమై తల్లిదండ్రులను దూషించి ఆ పాప ఫలంగా సౌరవాది మహానరకాలు అనుభవింతారు కాక అని శపించారనమాట. ఆ శాపవాక్కులకి ప్రతిస్పందిస్తూ పద్మసంభవుడు ఆగ్రహంతో, ఓయి నారాయణ, తండ్రినని చెప్తూ నన్ను నా సృష్టిని శపించి నన్ను నా సృష్టిని శపించిన ఫలాన్ని నీవు అనుభవింతువుగాక. నీ హితులు, నిన్ను తండ్రిలా భావించే నీ భక్తులు, నీ వారసులు నీ సన్నిధికి దూరమై నీకు శత్రువులై నిన్ను దూషిస్తురుగాక. వారి దండించుటకే నీకు దశావతారాలు ఎత్తి నానా అగచాట్లు పడుదువుగాక. తల్లిదండ్రుల స్థానంలో తండ్రుల స్థానంలో ఉన్న వారందరూ తన సంతానముచే దూషించబడి నరకయాతనలు అనుభవింతురుగాక అని ప్రతిశాపం ఇచ్చాడు. ఆ శాప ప్రతిశాప ఫల ప్రతిశాపముల ప్రభావంతో విశాల విశ్వమందు బ్రహ్మాండాలన్నీ ఒక్కసారిగా కంపించిపోయాయి. ఆ ప్రకంపనల ధాటికి మహాపద్మం నుండి పద్మం కూడా విలవిలలాడిపోయిందనమాట. ఆ ప్రకంపనల తీవ్రతను గాంచిన పద్మనాభ పద్మసంభువులు బిత్తర బిత్తరపోయారు. అంతలో వారిని పరవశించి పరవశింపజేస్తూ ఓంకారం ఓం అంటూ ఓంకార ప్రణవనాదం ప్రతిధ్వనించింది. ఆ నాదశబ్దం వింటూ వారివురు విస్మయులవుతుండగా అకారము దక్షిణ దిశ భాగంగాను, ఉకారము ఉత్తర దిశ భాగంగాను, మకారము మధ్యమ భాగంగాను ఆ మహాపద్మం మించిన ఒక అండం అవతరించింది. ఆ బ్రహ్మాండంలో ఇమిడి ఉన్న అకారం సూర్య తే తేజస్తోనూ, ఉకారం అగ్ని తేజస్తోనూ, మకారం చంద్ర తేజస్తోనూ ప్రకాశిస్తుండగా ఆ త్రయాగ్నులు సమిష్టి ప్రకాశం వల్లే శోభిస్తూ కపిలవర్ణ దేహంతో ఒక యోగి బ్రాహ్మ పుంగవుడు ఆ బ్రహ్మాండం నుండి అవతరించారనమాట. రుద్రాంశ శంభుడు శంభువుడిని నేను, కపిలవర్ణంతో అవతరించిన మహర్షిని నేను అన్నాడు ఆ యోగి పుంగవుడు చిరునవ్వుతో. రుద్రాంశ సంభవుడువా, కపిల మహర్షి అంటూ అడుగుతారనమాట వీళ్ళు. ఈ విధంగా కపిల మహర్షి అవతారం మహాశివ పురాణంలో మనకి తెలియజేయబడిన తెలియజేయబడినదనమాట. సర్వే జన సుఖినో భవంతు.